ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో.
Praise the Lord, హల్లెలూయా. అందరూ బాగున్నారా? అందరూ క్షేమంగా ఉన్నారా? ఈ సమయంలో మరొకసారి మిమ్మల్ని కలుసుకోవడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. మీరందరూ కూడా దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ఆలకిస్తున్నారని నేను నమ్ముతున్నాను. మీరందరూ కూడా దేవుని వాక్యాన్ని విని ఆత్మీయంగా అనుదినము కూడా బలపడాలని దేవుని వాక్య ప్రకారంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను హెచ్చరిక చేస్తున్నాను. కొద్ది నిమిషాలు చిన్న ప్రార్థన చేసుకుని దేవుని మాటలు మనము ధ్యానం చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మరొకసారి నీ పాద సన్నిధిలో మేము ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు. కొద్ది నిమిషాలు నీ మాటలు వినాలని మేము ఆశపడుచుండగా మా ప్రియులతో మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరెవరైతే ప్రభువా ఈ వీడియో చూస్తూ ప్రభువా నా ఈ యొక్క ప్రార్థనలో నాతో పాటు ఏకీభిస్తున్నారో ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ మేలుతో నింపండి. వారి అవసరతలన్నీ కూడా తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో తండ్రి, కొద్ది నిమిషాలు నీ మాటలు వినాలని ఆశపడుచుండగా మీ బిడ్డలతో మీరే స్వయంగా మాట్లాడమని ప్రభువును రక్షకుడు నేను యేసునామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. కొద్ది నిమిషాలు దేవుని మాటలను మనము ధ్యానం చేద్దామండి. లూకా సువార్తలో మనము ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్త పదిహేను అధ్యాయము ఎనిమిది నుంచి పది వచనాల్లో ఉన్నటువంటి సందర్భాన్ని మీకు ఈ రోజున నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. లూకా సువార్త పదిహేనో అధ్యాయము ఎనిమిది నుంచి పది వచనాలు నేను చదువుతాను. ఏ స్త్రీకైనను పది వెండి నాణెములుండగా వాటిలో ఒక నాణెము పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెతకదా? అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగువారిని పిలిచి, నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకున్న నాణెము దొరికినదని వారితో చెప్పును కదా. అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నానెను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు ఒక ఉపమానం చెప్తున్నాడు. ఆ ఉపమానంలో యేసుక్రీస్తు ప్రభు వారు చెబుతూ ఒక స్త్రీని ఉదహరిస్తూ చెబుతున్నటువంటి ఆ సందర్భం. ఒక స్త్రీకి పది వెండి నాణాలు ఉన్నాయట. ఆ వెండి నాణాల్లో ఒకటి పోగొట్టుకున్నప్పుడు దాన్ని జాగ్రత్తగా వెతికి దాన్ని సంపాదించుకున్నప్పుడు కలిగే సంతోషాన్ని గురించినటువంటి మాటను యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ వారికి జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ఎప్పుడు కూడా దేవుడు ఆలోచన విధానాన్ని బట్టి మనం ఆలోచిస్తే మన ఆలోచన విధానం ఒక రకంగా ఉంటుంది, దేవుని ఆలోచన విధానం ఒక రకంగా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో జీవించినంత కాలం కూడా ఆయనతో పాటు మూడు రకాలైనటువంటి వ్యక్తులు తిరిగేవారు.
ఒకటి శాస్త్రులు, రెండవది యేసుక్రీస్తు ప్రభువారితో శిష్యులు తిరిగేవారు, మూడవది పా పాపం చేసినటువంటి పాపాత్ములు ఎక్కువగా యేసుక్రీస్తు ప్రభువారితో తిరిగినట్లుగా మనం చూస్తాం. కొంతమంది యేసు శాస్త్రులు ఎందుకు తిరిగేవారంటే యేసు ప్రభు చుట్టూ యేసుక్రీస్తు ప్రభు వారిలో తప్పులు పట్టుకోవడానికి శాస్త్రులు తిరిగే తిరిగేవారు. శిష్యులు యేసుక్రీస్తు ప్రభు వారి చుట్టూ ఎందుకు తిరిగేవారంటే యేసుక్రీస్తు ప్రభు వారికి పరిచర్య చేయడం కోసం తిరిగేవారు. అదేవిధంగా పాపులు ఎందుకు తిరిగేవారంటే వారి యొక్క పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు చుట్టూ కూడా వారు తిరిగినట్లు మనం చూడగలం. కాబట్టి లోకంలో పూర్వం నుండి కూడా మనుషులకు తీర్పు తీర్చేవారు రకరకాలుగా ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటివరకు కూడా లోకంలో తీర్పు తీర్చేవారే ఉన్నారు. అందుకే దేవుడు అంటాడు రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనంలో, మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు. కాబట్టి మనం ఎదుటి వ్యక్తికి తీర్పు తీర్చేవారుగా మనము ఉండడానికి వీలు లేదు. కాబట్టి యేసు ప్రభు అంటే ఇష్టం లేని ఈ వ్యక్తులు యేసు ప్రభుతో ఉంటున్నారు. యేసు ప్రభు అంటే నచ్చని వారు యేసు ప్రభుతో ఉండడం ఎందుకు? కాబట్టి కొంతమందికి అదొక మానసిక రోగం. ఏంటంటే ఇతరులను విమర్శించడము, ఇతరులను మీ పేర్లు పెట్టి ఇతరులను దూషించడము, తక్కువ చేసి మాట్లాడడం అనేది చాలా పొరపాటుగా ఉంటుందని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి లూకా సువార్త పదిహేను అధ్యాయంలో మూడు ర మూడు ఉపమానాలు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. ఆ మూడు కూడా మూడు రకాలైన మూడు ఉపమానాలు చెప్పారు. ఆ మూడు ఉపమానాలు కూడా ఒకే రకమైనటువంటి అర్థాన్ని ఇచ్చే ఉపమానాలుగా మనం చూడగలం. కానీ ఈ స్త్రీకి పది వెండి నాణాలు ఉన్నాయంట. ఆ వెండి నాణాల్లో ఒకటి కోల్పోయింది. అంటే మనం చారిత్రాత్మకంగా చూసుకుంటే ఈ స్త్రీ ఏంటంటే ఒక నిశ్చితార్థం జరిగినటువంటి ఒక యవనస్తురాలు. ఆ నిశ్చితార్థం రోజున ఆ పెండ్లి కుమారుడు ఆమెకు పది వెండి నాణాలు ఇచ్చి ఆమె ఎంత జాగ్రత్తగా దాన్ని చూసుకోగలదో, ఆ పన్ ఆ పది వెండి నాణాలను ఎంత భద్రంగా దాయగలదో అనేది ఒక పరీక్ష చేయడం కోసం ఆ వెండి నాణాలు యూదుల ఆచారం ప్రకారం ఇస్తాడట. అలా ఇచ్చిన కారణం చేత ఆ పది వెండి నాణాలను జాగ్రత్తగా దాచుకోవాలి ఆ స్త్రీ. అలా దాచుకోలేని పక్షాన ఆమె ఆ జీవితంలో ఏమాత్రం కూడా శ్రద్ధ లేనిది అనేది అర్థం చేసుకుని ఒక రకంగా ఆ పెండ్లి కుమారుడు ఆ వివాహాన్ని క్యాన్సిల్ చేసుకునే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి ఆ పది వెండి నాణాల్లో ఒక వెండి నాణాన్ని కోల్పోయినటువంటి ఈ స్త్రీని చాలా జాగ్రత్తగా ఆ స్త్రీ ఆ వెండి నాణాన్ని వెతకడానికి ప్రయత్నం చేసిందని మనం చూడగలం. వెండి అంటే రక్షణకు సాదృశ్యంగా ఉంది. వెండి అంటే పరిశుద్ధ గ్రంథంలో విమోచనకు సాదృశ్యంగా ఉన్నట్లుగా మనం చూడగలం. వెండికి ఎక్కువ విలువ ఆ రోజుల్లో ఉండినట్లుగా ఉన్నట్లుగా మనం చూడగలం. యేసుక్రీస్తు ప్రభు వారిని కూడా ఇస్కరియోతు యూదా అనేవాడు ముప్పై వెండి నాణాలకి యేసుక్రీస్తు ప్రభు వారిని అమ్మివేశాడు. ఈ స్త్రీ వద్ద కూడా ఓ ఈ వెండి నాణాలు ఉన్నాయి. కాబట్టి వెండి విలువగల వెండి.
నీ ప్రాణము వెండి వెండితో విమోచించబడింది. నీ ప్రాణాన్ని దేవుడు అది విలువగలది. దేవుని వాక్యం అంటే ఒకడు తన ప్రాణమునకు బదులుగా ఏమి ఇవ్వగలడు? ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకుని తన ప్రాణం పోగొట్టుకుంటే దానివల్ల ఏమిటి ప్రయోజనము అని దేవుడు చెప్తున్నాడు. మనము ఈ లోకంలో ఉన్న ప్రతిదాని గురించి ఆలోచిస్తాం, కానీ మన ప్రాణం గురించి మనం ఆలోచించుకోమని మనం మనకి మనం ప్రాణాన్ని గురించి మనం ఆలోచించుకోవాలి. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఇక్కడ జరిగిన సందర్భం ఏంటంటే, లూకాసువార్త పదిహేను అధ్యాయం ఎనిమిదో వచనంలో తన వెండి నాణాన్ని తను కోల్పోయింది. ఎక్కడ పాడేసుకుంది అంటే తన ఇంట్లోనే పాడేసుకుంది. అది పోవడానికి కారణం ఏంటో మనకు తెలియదు, కానీ ఆమె అజాగ్రత్త లేకపోతే ఆ లెక్కలేనితనమో ఏంటో మనకు తెలియదు, కానీ ఆ చాలామంది ఆ వెండి నాణ్యాన్ని కోల్పోయింది. అజాగ్రత్త వల్ల చాలామంది పడిపోయిన వారు చాలామంది పరిశుద్ధ గ్రంథంలో ఉన్నారు. అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం ఏడు నుంచి పదకొండు వచనాల్లో చూస్తే అక్కడ ఐతుకు అనేవాడు ఒకడు ఉంటాడు. వాడు అజాగ్రత్త వల్ల కిటికీలో కూర్చుని దేవుని వాక్యాన్ని వింటున్నాడట. అంటే కిటికీలో ఉన్నాడంటే దాని అర్థం ఏమైనా ఏమైనా అర్థం చేసుకోవాలి? వాడు పూర్తిగా దేవుని మందిరంలో ఉన్నాడా, దేవునికి బయట ఉన్నాడా? దేవుని మందిరానికి బయట ఉన్నాడంటే మనం దాన్ని చెప్పలేము. చాలామంది అలాంటి బుద్ధి కలిగిన వాళ్ళే ఉంటారు. దేవునిలో ఉంటారో తెలియదు, లోకంలో ఉంటారో తెలియదు. రెండు రకాలైనటువంటి భక్తి చేస్తుంటారు. దేవుడి వాక్యం అంటే నువ్వు నిలువెచ్చని స్థితిలో ఉంటే నేను ఉమ్మి వేస్తాను, నువ్వు వెచ్చగానే ఉండు చల్లగానే ఉండు, కానీ నులివెచ్చని స్థితిలో ఉంటే నేను నిన్ను ఉమ్మి వేస్తానని దేవుడు తెలియచేస్తున్నాడు. కాబట్టి నిద్రాభారం వల్ల వీడు పడిపోయినట్లుగా మనం చూడగలం. కాబట్టి ఎలాంటి భారం మనకి జీవితాల్లో ఉంది? మనం పడిపోతున్న వెండి నాణాన్ని పోగొట్టుకున్న ఈ స్త్రీ ఏ వెండి నాణాన్ని పోగొట్టుకోవాల్సినంత నిర్లక్ష్యం ఎందుకు? ఈ ఐతుకు అంత నిర్లక్ష్యంగా నిద్రపోవడం ఎందుకు? దేవుని సన్నిధిలో నిద్రపోవడానికి వస్తామా? దేవుని సన్నిధికి దేవుని వాక్యం వినడానికి వస్తామా? కాబట్టి మన నిర్లక్ష్యము మన నిర్లక్ష్యమే మనల్ని పతనానికి దారితీస్తుంది. కాబట్టి మనం కూడా ఆత్మీయంగా నిద్రపోయామంటే లూకా సువార్త మత్తయి సువార్త పదమూడు అధ్యాయం ఇరవై ఏడు వచనంలో వాడు గురుగులు జల్లి వెళ్ళిపోతాడు. మన ఆత్మీయ యాత్రలో గురుగులు జల్లేసి వెళ్ళిపోతాడు. కాబట్టి సాతానికి మనము అవకాశం ఇవ్వడానికి ఏమాత్రం కూడా వీలు లేదు. కాబట్టి ఈ యొక్క స్త్రీ తప్పిపోయింది, ఆ నాణాన్ని కోల్పోయింది. కోల్పోయినప్పుడు మరలా ఒకసారి దీపం వెలిగించి, పదిహేను అధ్యాయం ఎనిమిదో వచనంలో దీపం వెలిగించి దానంతా కూడా అక్కడ ఇంటిలో వెతికినట్లుగా మనం చూడగలం. కాబట్టి మనము కూడా దీపం వెలిగించి ఇల్లంతా ఊడ్చిందంట. మనం కూడా మనం ఎక్కడ ఆగిపోయామో, మన స్థితి ఎక్కడ ఉందో మనం జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకుని మనము దీపం వెలిగించి, వాక్యం అనే దీపాన్ని వెలిగించి ఊ మన హృదయం అనే హృదయ హృదయం అనే గదిని ఒక్కసారి శుభ్రం చేసుకుని మరలా క్రీస్తుని ఆ హృదయంలోకి ఆహ్వానించుకోవాలి. చీపురు పెట్టి ఊడ్చిందంట. చీపురు చూడండి, వెళ్ళలేనటువంటి ప్రదేశాలకు కూడా చీపురు వెళ్తుంది. మనిషి వెళ్ళలేని ప్రదేశానికి ఆ మంచం కిందకి, లేకపోతే ఆ ఆ డైనింగ్ టేబుల్ కిందకి, లేకపోతే ఆ మన డ్రెస్సింగ్ టేబుల్ కిందకి, బీరువాల క్రిందకి మన వెళ్ళలేని పరిస్థితుల్లోకి ఆ చీపురు వెళ్తుంది. అలాగే మనము కూడా మనం వెలుగులో ఉన్నప్పుడు మనము వెలిగించాలి. చీకటిలో మనం వెలుగును పుట్టించాలి. వెలుగును పుట్టించి మనం వెతకాలి. ఈవిడ కూడా అలాగే దీపం వెలిగించి ఆ యొక్క మనం అనుకో మనము లోకానుసారంగా మనం ఆలోచిస్తే ఆ ఇంట్లో ఉన్నటువంటి బీరువా కింద వెతికిందేమో, ఆ డైనింగ్ టేబుల్ కింద, డ్రెస్సింగ్ టేబుల్ కింద వెతికి ఆ కోల్పోయినటువంటి నాణాన్ని సంపాదించుకోగలిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మన దీపం మనం వెలిగించుకోవాలి. రక్షణ మార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు సాతాను చేస్తున్న కుట్ర నుంచి మనం తప్పించుకోవాలంటే మన దీపం మనం వెలిగించుకోవాలి. నూట పంతొమ్మిదో కీర్తన నూట ఐదో వచనంలో అంటాడు కదా, ఇదిగో నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది అన్నట్లు ప్రకారంగా దేవుని వాక్యాన్ని మనము మన పాదములకు దీపముగా చేసుకుని మన త్రోవకు వెలుగుగా చేసుకుని మనము దేవుని యొక్క స్థితిలో, దేవుడు మనకి ఏ స్థితి ఇచ్చాడో దానిలో మనము స్థిరముగా నిలబడి ఉండాలి. మనం దేన్ని కోల్పోయాము? రక్షణానందాన్ని కోల్పోయావా? దేవుని సన్నిధిని కోల్పోతున్నావా? నీకున్న పనులను బట్టి వాటన్నిటిని కూడా నువ్వు విడిచిపెట్టి మరలా వెతుకు. దేవుని విడిచిపెట్టి దేన్నైతే విడిచిపెట్టేసావో దాన్ని మరలా వెతుకు. దేన్ని కోల్పోయావో దాన్ని మరలా ప్రార్థనలో వెతుకు. దాన్ని సంపాదించుకునే ప్రయత్నించు. ఇదిగో పది వెండి నాణాలు కలిగినటువంటి స్త్రీ ఆ నాణాన్ని మరలా సంపాదించుకున్న తర్వాత తన చుట్టూ ఉన్న తన స్నేహితులందరినీ పిలిచి ఎంతో సంతోషపడింది. కాబట్టి ఈ రోజున మనము కూడా అట్టి రీతిగా ఉండడానికి మనం కూడా ప్రయత్నం చేద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. నువ్వు కోల్పోయినటువంటి ఈ స్థితిని మరలా పునః ప్రారంభించు. ఎక్కడ ఆగిపోయావో అక్కడ మరలా ప్రార్థన మొదలుపెట్టు, వాక్యం చదవడం మొదలుపెట్టు, దేవునిలో ఆత్మీయంగా బలపడు. దేవుడు మీ మాటలు దీవించునుగాక. May God bless you. చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇదిగో ఈ స్త్రీ కోల్పోయినటువంటి వెండి నాణాన్ని ప్రభువా, ఇదిగో ఎంతో శ్రద్ధగా వెతికి మరలా సంపాదించుకుంది. ఇదిగో మేము కూడా కొన్ని మా జీవితాల్లో, మా ఆత్మీయ యాత్రలో ప్రభువా, నీకు అవసరమైనటువంటి నీకు అవసరమైనటువంటి వాటిని మేము కోల్పోయి నీ యొక్క భక్తి జీవితంలోంచి మేము దిగజారిపోయే పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు ప్రభువా, నీ సహాయం మాకు ఎంతో అవసరం. మేము దేన్నైతే కోల్పోయామో దాన్ని మా హృదయ లోతుల్లోకి తొంగి చూచుకుని మరలా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుని మరలా నీ రక్షణ మార్గంలో స్థిరపరచబడి ముందుకు సాగే కృపను మా అందరికీ కూడా దయచేయమని ప్రభువును రక్షకుడు నేను యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రైజ్ లాడండి. ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించులాగన, మిమ్మల్ని ఆశీర్వదించులాగా మీ నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. నా నిమిత్తం కూడా మీరు ప్రార్థన చేయండి. మీ ప్రార్థన అవసరతలు, మీ భారాలు ఏమైనా ఉంటే ఉంటే మా నెంబర్కి ఫోన్ చేసి మాకు తెలియజేస్తే ఖచ్చితంగా మేము నిమిత్తం ప్రార్థన చేస్తాము. Thank you. ఇప్పటివరకు శ్రద్ధగా ఆలకించినందుకు మీ అందరికి కూడా.